హలో
చెప్పండి బ్రదర్, మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
బ్రదర్, నా పేరు గౌతమ్ బ్రదర్, కర్ణాటక నుంచి కాల్ చేస్తున్నాను.
ఏం పేరు?
కర్ణాటక నుంచి గౌతమ్ బ్రదర్.
గౌతమ్ గారు కర్ణాటక నుండి. ఓకే, మీ ప్రశ్న ఏంటి? ఓఫీర్ సార్ ఉన్నారు, అడగండి.
బ్రదర్ అన్న
తమ్ముడు ప్రైజ్ లార్డ్, చెప్పండి.
అన్న అది ప్రవీణ్ అన్న పడగలన్న విషయంలో ఇది చాలా అన్యాయం జరిగింది కదన్నా.
ఎప్పుడు?
ప్రవీణ్ విషయంలో అన్యాయం జరిగింది కదా.
అదే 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 మరి అందరం అదే అదే బాధపడుతున్నాము. ఇప్పుడు ప్రవీణ్ అన్న స్థానంలో
అన్న
ఒక హిందూ సోదరుడున్నా, ఒక ముస్లిం సోదరుడున్నా, ఒక నాస్తిక మిత్రుడే ఉన్నా మనం ఇలాగే బాధపడతాం.
అన్న
ఏ మనిషిని కూడా అలా చేయకూడదు కదా. ఏదైనా వివాదాలుంటే చట్టపరంగా పరిష్కరించుకోవాలి, లేకపోతే కూర్చొని చర్చించుకొని పరిష్కరించుకోవాలి.
అన్న
అది కూడా కాకపోతే దేవునికి వదిలేసి ఊరుకోవాలి.
అన్న
అంతే తప్ప ఇలా స్కెచ్ వేసి అర్ధరాత్రి ఎక్కడో ఒంటరిగా పట్టుకొని ఏదో ఒక ఎలకను కొట్టి చంపినట్టు అలా చేయడం అనేది మన హృదయానికి చాలా గాయం కలిగే సంగతి.
అది ఆయన్ని డైరెక్ట్ గా ఎదుర్కోలేక, మాటలు ఎదుర్కోలేక ఇలా చేసి, అది కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ అంతా ఇది చేసి, దాని తను క్యారెక్టర్ పైన కూడా బ్యాడ్ అసెస్మెంట్ చేసి ఇలా చేస్తారంటే
అది ఇంకా బాధాకరం, ఇంకా బాధాకరం. ఒక
అన్న
యేసుప్రభు వారు దేవుడని, తర్వాత దేవుని రాజ్యాన్ని గూర్చి ఏదో కొన్ని కొన్ని మాటలు డిఫరెంట్గా ఉన్నా బైబిలే దేవుని వాక్యమని నమ్మి ప్రకటించి పోరాడిన ఒక మనిషిని ఇప్పుడు పచ్చి త్రాగుబోతుగా మీడియా మొత్తం చిత్రీకరించి ఆయన అంతా మొత్తం క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం అనేది అది చాలా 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 బాధాకరము.
అన్న అన్న అది
అది దాన్ని మనం క్షమించలేము ఎప్పటికీ కూడా.
అన్న మీరు ఇప్పుడు రాజకీయ పార్టీ ఎప్పటి నుంచో మీరు పోరాడుతున్నారన్న, అది మనం చేస్తే క్రైస్తవులంతా ఒక అందరూ కనెక్ట్ అయ్యే ఒక రాజకీయ పార్టీ మనం పెడితే కూడా మనకి కొంచెం న్యాయం జరుగుతుంది. మనం మీరు ఎప్పటి నుంచో అదే చెప్తున్నారు, అది ఎవరు అప్పుడు పట్టించుకోలేదు. ఇప్పుడు అందరూ అది ఇప్పుడు ఓకే అంటున్నారు, దానికి మీరు ఏమంటున్నారు?
నేను ఎప్పటి నుంచో ఆహ్వానిస్తున్నాను కదా.
అదే అన్న,
Ranjith ophir గారిని మించిన రాజకీయ సిద్ధాంతము కానీ అనుభవం కానీ మన దేశంలోని విభిన్న వర్గాలను ఎలాగా ఒక దగ్గరికి తీసుకురావాలి, అసలు ఎందుకు విడ విడిపోతున్నారు, ఎలా కలపాలని ఒక మాస్టర్ ప్లాన్ ranjith ophir గారిని మించిన మాస్టర్ ప్లాన్ కానీ ఈ పొలిటికల్ ఫిలాసఫీ కానీ ఎవరి దగ్గర లేదు.
అది ఎప్పుడు మీరు చెప్పినా కూడా ఎవరు నమ్మలేదన్నా.
కానీ ఇప్పుడు మరి ఎవరికి వాళ్ళే వేరే కుంపటి పెట్టుకోకుండా వాళ్ళు అరే అన్న ఉన్నాడు పెద్దోడు కదా అని సరే వచ్చి కలిస్తే బాగుంటుంది.
అన్నా అవునన్నా,
అలా కాకుండా మేము వేరే కుంపటి పెట్టుకుంటామంటే ఉన్నటువంటి ఒక వంద క్రైస్తవ ఓట్లుంటే దాన్ని ఒక నాలుగు కుంపట్లు పెట్టి పాతిక పాతిక ఓట్లు పంచుకుంటాం,
అది వేస్ట్ అయిపోతుంది కదన్నా.
వేస్ట్ అయిపోతుంది కదా, ఫోర్స్ వేస్ట్ అయిపోతుంది.
అన్న
కనుక కనీసం ఈ బహుజన ఓట్లు, మైనారిటీ ఓట్లను చీలకుండా సంఘటితం చేయాలి, కన్సాలిడేట్ చేయాలి అని నేను మొదటి నుంచి మొత్తుకుంటున్నాను.
అవునన్నా,
సరే, దేవుడు వాళ్ళతో మాట్లాడాలి, ప్రార్థన చేయండి.
సరే అన్న, thanks అన్న.
Okay, right brother,
మీరు Karnataka గురించి కూడా ప్రార్థన చేయండి అన్న.
God bless. అలాగే, గాడ్ బ్లెస్.
okay.